ఒక ఊరిలో రెండు చెట్లు పక్కపక్కనే మొలిచాయి. ఒకటి ఎప్పుడూ గాలికి ఊగుతూ తన ఎత్తు గురించి, తన అందం గురించి అందరికీ చెబుతుండేది. నన్ను చూడు, నేనే ఈ ఊరిలో అతి పొడవైన చెట్టు అంటూ గర్వంగా నిలబడేది. ఏమీ చెప్పేది కాదు, ఎవరితోనూ పోల్చుకోదు. రోజులు గడిచాయి, వానలు వచ్చాయి, ఎండలు మండాయి. గర్వంగా మాట్లాడే చెట్టు ఎత్తు పెరిగింది, కాని దాని వేర్లు లోతుకు వెళ్ళలేదు. నిశ్శబ్దంగా ఉన్న చెట్టు మాత్రం మాటలు తగ్గించి వేర్లను లోతుగా పెంచుకుంది. ఒకరోజు భయంకరమైన తుఫాను వచ్చింది. గాలి విరుచుకుపడింది, వర్షం ఆగకుండా కురిసింది. అందరూ భయపడ్డారు. ఆ గర్వంగా మాట్లాడే చెట్టు తన ఎత్తును నమ్ముకుంది. కాని బలమైన గాలి ఒక్కసారిగా దాన్ని నేలకూల్చింది. నిశ్శబ్దంగా ఎదిగిన చెట్టు మాత్రం అక్కడే నిలబడింది. ఎందుకంటే అది పైకి ఎదగడానికి ముందు లోతుగా బలపడింది. ఎక్కువ మాట్లాడేవాడు గొప్పవాడు కాదు, ఎక్కువ చూపించేవాడే శక్తివంతుడు కాదు. నిశ్శబ్దంగా శ్రమించినవాడే చివరకు నిలబడతాడు. గుర్తుంచుకో మిత్రమా, ప్రపంచానికి నీ శబ్దం కాదు, నీ బలం కావాలి. మాటలు కాదు, ఫలితాలు మాట్లాడాలి.